పేరుతో సీఎం రేవంత్ రెడ్డి హైడ్రామా చేస్తున్నారని బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్నారు. ఎమ్మెల్యే దానంపై హైడ్రా కేసు పెట్టినప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదని ప్రశ్నించారు. నిత్యం ఏదో ఒక సంచలనం చేయటమే రేవంత్ రెడ్డి పని అంటూ ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ నేతల అక్రమ కట్టడాలను కూల్చివేయగలరా అంటూ ప్రశ్నించారు. సెలబ్రిటీల నిర్మాణాలు కూల్చివేసి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారన్నారు. రుణమాఫీ అంశాన్ని పక్కదారి పట్టించేందుకే హైడ్రాతో హైప్ క్రియేట్ చేస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో కబ్జా అయిన భూములపై శ్వేతపత్రం విడుదల చేయాలని మహేశ్వర్ రెడ్డి డిమాండ్ చేశారు.
పెద్ద మనుషులతో సహా అందరి మీద ఇలాంటి చర్యలు తీసుకుంటే బాగుండేది. మీరు కేవలం ఒకరిద్దరు సెలబ్రిటీలను ఈ రకంగా డిమాలిషన్ చేసి కొంతమంది చిన్నకారు సన్నకారు మరి సామాన్య ప్రజానికం మీద మీ ప్రతాపం చూపించి హైడ్రాని మీరు హైప్ తీసుకొచ్చే సమస్య సంస్కారం బాగలేదు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రంలో ఇలాంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ రాష్ట్రం మొత్తం ఎన్నున్నాయో దానికి చెప్పాల్సిన అవసరం ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా మరి ఎన్ని ఎకరాల భూమి కబ్జాకున్నదో, ఎన్ని ఎకరాల భూమి మరి ఈరోజు ఉన్నటువంటి మీరు చెప్తున్నటువంటి అసైన్ భూములు కానీ, లేకుంటే దేవాదాయ శాఖ భూములు కానీ, లేకుంటే చెరువులకు సంబంధించిన భూములు కానీ మరి ఎన్ని ఎకరాలు ఈరోజు అన్యాక్రాంతమైనయో, వాటి ఎవరెవరి పేరు మీద మారినాయో, ఎవరెవరి పేరు మీద ఉన్నటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఎన్ని కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో అవన్నీ మీద ఒక శ్వేతపత్రం ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.